నమస్కారం, నా పేరు కోటిబాబు నాయుడు. ఈరోజు శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి ఆలయ కమిటీ నూతన చైర్మన్గా గౌరవ శాసనసభ్యులు విశ్వేశ్వరరాజు గారు చైర్మన్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ చై చైర్మన్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆలయ కమిటీ నూతన ఆలయ కమిటీగా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు నన్ను నియమించడం జరిగింది. ఈరోజు ఆయన ఇచ్చినటువంటి నాకు ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తానని నెరవేరుస్తానని అందరినీ కలుపుకొని ఎటువంటి సలహాలు అందరి సలహాలు సూచనల మేరకే ఈ యొక్క బాధ్యత నెరవేరుస్తానని, తర్వాత ప్రతి నెల ప్రతి రెండు నెలలకు ఒకసారి ఆలయ కమిటీ మీటింగ్ యథావిధిగా జరుపుతామని, ఆ యొక్క కార్యక్రమంలో మీటింగ్లో అందరినీ పిలిచి బహిరంగంగా ఆ అమ్మవారికి వచ్చినటువంటి ఆదాయం అవ్వచ్చు, ఆదాయ వనరులు అవ్వచ్చు, ఏదైనా బహిరంగంగానే జరుగుతుందని, ఈ విషయంలో ఎటువంటి తావు జరిగే పరిస్థితి అయితే జరిపించమని, అలాగే ఈ యొక్క బాధ్యత నాకు ఉపయోగించినటువంటి మా చైర్మన్ అయినటువంటి శాసనసభ్యులు గారి గౌరవాన్ని నేను కాపాడుతానని మీ అందరి ముఖాన్ని కోరుకుంటున్నాను.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.